అక్టోబర్ 2 వరకు పితృపక్షాలు. బ్రాహ్మణులకు స్వయం పాకం ఇస్తే 7 తరాల ఐశ్వర్యం లభిస్తుంది. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. సెప్టెంబర్ 18 నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు పితృపక్షాలు వచ్చాయి. 15 రోజుల పాటు పితృపక్షాలు ఉంటాయి. వీటినే మహాలయ పక్షాలని కూడా అంటారు. పితృపక్షాలు అంటే మరణించిన వారిని తలుచుకొని దానం చేస్తూ ఉంటారు. అయితే సాధారణంగా మన పెద్దలు చనిపోయిన రోజున మన పితృదేవతలకు నమస్కారం చేసుకొని మాంసాహారాన్ని వండి మన పెద్దలకు సమర్పిస్తాము. అయితే ఈ పితృపక్షంలో కూడా మీ పూర్వీకులను స్మరించుకుంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. మన దేవుళ్ళను ఎలా ఆరాధిస్తామో మన పితృదేవతలన పూర్వీకులను ఆరాధించాలని పండితులు చెప్తున్నారు. పితృదేవతలు అంటే మనం మరణించిన మన తల్లిదండ్రుల తాత ముత్తాతలను పితృదేవతలని అంటారు. కాబట్టి ఈ పితృపక్షంలో మీ పితృదేవతలకు తలుచుకొని నమస్కారం చేసుకుంటూ మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఈ 15 రోజుల పాటు చనిపోయిన మన పూర్వీకులు భూమిపైకి వచ్చి తమ వారసులను చూడడానికి ఎంతో తపించిపోతారంట. కాబట్టి ఈ 15 రోజుల పాటు వచ్చే పితృపక్షాలలో చనిపోయిన మీ పెద్దలు పేరు మీద శ్రాద్ధకర్మలు, పిండ ప్రదానాలు, దాన ధర్మాలు వంటివి చేయడం వల్ల మీ పూర్వీకులు సంతోషిస్తారు. చనిపోయిన మీ పెద్దల ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది. ప్రతిరోజు ఉదయం స్నానం చేసి ఇంట్లో ఉన్న పెద్దల పితృదేవతల పటాలకు పుష్పాలను పెట్టి మీ పెద్దలకు నమస్కారం చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ పూర్వీకులు చాలా సంతోషిస్తారు. మీ ఇంటిపై పితృదేవతల ఆశీర్వాదం ఉంటుంది. ఈ 15 రోజుల పాటు చనిపోయిన మీ పెద్దవాళ్ళు పక్షుల రూపంలో మీ ఇంటి ముందుకు వస్తారంట. కాబట్టి మీ ఇంటి ముందుకు కాకులు వచ్చినా పక్షులు వచ్చినా ఆహారం వేయండి. ఈ పితృపక్షాలలో ఏదో ఒక రోజున చనిపోయిన మీ పెద్దవారికి పితృశ్రాద్ధాలు నిర్వచించాలి. తల్లిదండ్రులు లేని వాళ్ళు ఖచ్చితంగా మీ పెద్దలకు పిండ ప్రదానాలు సమర్పించాలి. అయితే పెద్దలకు పిండ ప్రదానాలు సమర్పించలేని వాళ్ళు కనీసము ఏదైనా దేవాలయానికి వెళ్ళి మీ పెద్దల పేరు మీద బ్రాహ్మణులకు స్వయం పాకం దానంగా ఇవ్వాలి. స్వయం పాకం అంటే కొన్ని పప్పు దినుసులు అలాగే సరుకులను చనిపోయిన మీ పెద్దల పేరు మీద బ్రాహ్మణులకు దానం చేయాలి. ఈ పితృపక్షాలలో ఇలా దానం చేస్తే మీ ఇంటికున్న దరిద్రం మొత్తం తొలగిపోయి మీ కుటుంబానికి ఎలాంటి కష్టాలు లేకుండా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. కాబట్టి ఈ పితృపక్షంలో తప్పకుండా చనిపోయిన మీ పూర్వీకుల పేరు మీద పిండి ప్రదానాలు సమర్పించడం లేదా స్వయంపాక దానం చేయడం వల్ల చనిపోయిన మీ పెద్దలు చాలా సంతోషిస్తారు. బ్రాహ్మణులకు దానం చేసే స్వయంపాకంలో బియ్యం, కూరగాయలు, ఉప్పు, కందిపప్పు, పండ్లు మీకు తోచినంతలో దక్షిణ తాంబూలంతో బ్రాహ్మణులకు స్వయంపాకం సమర్పించాలి. ఇలా చేయడం వల్ల పితృదేవతల ఆశీర్వాదాలతో ఎంతో కాలంగా తీరని మీ కోరికలన్నీ తప్పక నెరవేరుతాయని విశ్వాసం. అలాగే మరణించిన మీ పెద్దల పేరు మీద అన్నదానం చేస్తే చనిపోయిన మీ పెద్దల కడుపు నిండుతుందంట. ఇవన్నీ చేయలేని వాళ్ళు ఈ పితృపక్షాలలో అంటే అక్టోబర్ 2వ తారీఖు వరకు ఏదో ఒక రోజున మీ పెద్దలకు ఇష్టమైన ఆహారాన్ని తయారు చేసి నైవేద్యంగా సమర్పించండి. మీ పితృదేవతల పటానికి కుంకుమ బొట్లు పెట్టి ఏకవత్తితో ఒక దీపం వెలిగించి మీరు వండిన ఆహారాన్ని ఒక విస్తరాకు మీద పెట్టి చనిపోయిన మీ పెద్దలకు నమస్కారం చేసుకొని సాంబ్రాణి ధూపం వేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీ కుటుంబానికి ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. కాబట్టి ఈ పితృపక్షాలలో ఈ నియమాలన్నీ పాటిస్తే మీ పితృదేవతలు తృప్తి చెంది సుఖ సంతోషాలతో పరలోకంలో ఉత్తమ గదులు లభిస్తాయని శాస్త్రాల ద్వారా తెలుస్తుంది. ఈ 15 రోజుల పాటు భార్యాభర్తలు కలవకుండా బ్రహ్మచర్యం పాటించాలి. ఇంట్లో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. పెళ్ళిళ్ళు చేయకూడదు. పెళ్ళిళ్ళు ముహూర్తాలు కూడా పెట్టుకోకూడదు. నామకరణాలు చేయకూడదు. గృహప్రవేశాలు చేయకూడదు. అద్దె ఇల్లులు కూడా మారకూడదు. భూములు కొనడం, భూముల రిజిస్ట్రేషన్లు చేయించడం వంటివి చేయకూడదు. పుణ్యక్షేత్రాలకు వెళ్ళి మీ మొక్కులను తీర్చుకోకూడదు. తల వెంట్రుకలను కూడా దేవునికి సమర్పించకూడదు. అలాగే మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ అలాగే వెల్లుల్లి ఉండకూడదు. మీ ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే ఖాళీ చేతులతో బయటకు పంపకండి. ఇది మీ ఇంటికి దోషాలను కలిగిస్తుంది. ఈ పితృపక్షాలలో మీ పెద్దల పేరు మీద ఎలాంటి దానాలు చేయలేని వాళ్ళు చనిపోయిన మీ పెద్దలను తలుచుకుంటూ ఏదైనా ఒక ఆవుకు గడ్డిని తినిపించండి. ఇది కూడా చేయలేని వారు మీ ఇంటి ముందు నిల్చొని రెండు చేతులను జోడించి ఆకాశం వైపుకు చూస్తూ చనిపోయిన మీ పూర్వీకులను తలుచుకుంటూ నమస్కారం చేసుకోండి. ఈ పితృపక్షాలలో మీరు అన్నం తినే ముందు మీ పూర్వీకుల పేరు మీద కొంత ఆహారాన్ని పక్కన పెట్టాలి. అలాగే రాత్రి సమయంలో కూడా మీరు అన్నం తిన్న తర్వాత ఒక గిన్నెలో కొంచెం అన్నం తీసి మీ వంటగదిలో పెట్టండి. ఎందుకంటే ఈ పితృపక్షాలలో రాత్రి సమయంలో మన పితృదేవతలు ఇంట్లో తిరుగుతూ ఉంటారు. కాబట్టి మీ ఇంటికి వచ్చిన పితృదేవతలు మీ ఇంట్లో ఉన్న ఆహారాన్ని కడుపారా తింటారు. కాబట్టి రాత్రి సమయంలో మీ ఇంట్లో ఆహారం లేకపోతే మీ పితృదేవతలకు కోపం వచ్చి మీ ఇంటికి శాపం విధిస్తారు. దీనివల్ల మీ ఇంటికి పితృదోషాలు కలుగుతాయి. మీ కుటుంబానికి పితృదోషాలు ఉంటే అనేక కష్టాలు ఏర్పడతాయి. మీరు చేసే పనిలో ఆటంకాలు ఎదురవుతాయి. మీ కుటుంబంలో ఉన్న స్త్రీలు చిన్న వయసులోనే భర్తను పోగొట్టుకుంటారు. కుటుంబంలో అనారోగ్య సమస్యలు వస్తాయి. ముఖ్యంగా సంతాన భాగ్యం లేకపోవడం, పుట్టిన సంతానం మరణించడం జరుగుతుంది. కాబట్టి మీ ఇంటికి పితృదోషాలు ఉంటే ఇలాంటి తీవ్రమైన సమస్యలు సంభవిస్తాయి. కాబట్టి ఈ పితృపక్షాలలో చనిపోయిన మీ పెద్దలను స్మరించుకుంటే మీ ఇంటికి మంచి జరుగుతుంది. ఈ పితృపక్షాలలో అక్టోబర్ 2వ తేదీన మహాలయ అమావాస్య వచ్చింది. ఇది చాలా శక్తివంతమైన అమావాస్య. కాబట్టి ఈ అమావాస్య రోజున మీ పెద్దలకు తర్పణం వదిలితే ఈ ఏడాది అంతా మీ పితృదేవతలకు తర్పణాలు వదిలినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ పితృపక్షాలు ఉన్నన్ని రోజులు అశుభ రోజులుగా పరిగణిస్తారు. కాబట్టి 15 రోజుల పాటు మనం ఖచ్చితంగా ఈ నియమాలు పాటించాలి. అలా చేయడం వల్ల మీ కుటుంబానికి ఎలాంటి కీడు జరగకుండా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.